Inti Bhojananiki స్వాగతం అండి. నేను మీ ఆశ జ్యోతి. ఈరోజు మల్లెపూలు లాంటి ఇడ్లీల్లోకి, మెత్తని అట్లలోకి చాలా రుచిగా ఉండేటటువంటి చట్నీ రెసిపీని చూపిస్తున్నాను. ఈ స్పైసీ రెడ్ చట్నీ మనం టమాటాలతోటి తయారు చేసుకుంటామండి. సో దీనికోసం బాగా పండినటువంటి నాటు టమాటాలను తీసుకోవాలండి. నేను ఇక్కడ 300 గ్రాముల వరకు కూడా టమాటాలను తీసుకున్నాను. వీటన్నిటినీ కూడా తొడిమలు తీసేసి చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని తీసుకోవాలి. మీరు ఇదే చట్నీని హైబ్రిడ్ టమాటాలతో కూడా చేసుకోవచ్చు. అయితే నాటు టమాటాలతో చేస్తే కనుక చట్నీ అనేది కొంచెం పుల్లపుల్లగా, కారం కారంగా మరింత రుచిగా ఉంటుంది. ఇలా ముక్కలుగా చేసుకున్నటువంటి టమాటా ముక్కలన్నింటినీ కూడా మిక్సీ జార్లోకి వేసుకోవాలండి. నేను తీసుకున్న ఈ టమాటాలన్నీ కూడా మిక్సీ జార్ నిండుగా వచ్చాయి కాబట్టి ముందుగా వీటిని మెత్తగా గ్రైండ్ చేసుకుంటున్నాను. అంటే మనకి ప్యూరీలాగా రావాలన్నమాట. సో చూడండి, ఈ విధంగా గ్రైండ్ చేసేసుకొని పక్కన పెట్టేసేసుకుంటున్నాను. ఈ లోపల స్టవ్ మీద ప్యాన్ పెట్టేసుకుందామండి. అలాగే ఈ చట్నీని రెడీ చేసుకోవటానికి మనకు కొంచెం ఆయిల్ అనేది ఎక్కువగానే పడుతుంది. దీంట్లోకి 4 టేబుల్ స్పూన్ల వరకు కూడా ఆయిల్ తీసుకొని అది వేడెక్కిన తర్వాత దాంట్లోకి 1 టేబుల్ స్పూన్ వరకు ఆవాలు, 1 టేబుల్ స్పూన్ వరకు జీలకర్రని వేసుకొని చిటపటలాడించుకోవాలండి. ఇప్పుడు 2 టేబుల్ స్పూన్ వరకు కూడా పచ్చిశనగపప్పును వేసుకొని దోరగా వేయించుకోవాలి. అలాగే 4-5 వెల్లుల్లి రెబ్బల్ని దంచుకొని ఒక ఎండుమిర్చిని విరిచి వేసుకోవాలి. ఇవి వేగిపోయిన తర్వాత దీంట్లోకి ఒక రెమ్మ కరివేపాకును కూడా వేసుకొని వేయించుకోవాలండి. ఇవన్నీ కూడా దోరగా వేగిన తర్వాత దీంట్లోకి మనం ముందుగా గ్రైండ్ చేసి పెట్టుకున్నటువంటి టమాటా ప్యూరీ మొత్తాన్ని కూడా వేసేసుకోవాలి. దీంతో పాటుగానే మనము ఇంకొక పేస్ట్ని కూడా వేసుకోవాలండి. మీకు మిక్సీ జార్లో ఒకేసారి అన్నీ గ్రైండ్ చేసుకోవచ్చు. నాకైతే టమాటాలే నిండుగా సరిపోయినాయి కాబట్టి నేను మళ్ళీ ఇంకొకసారి గ్రైండ్ చేసుకుంటున్నాను. అదే మిక్సీ జార్లోకి ఒక మీడియం సైజు ఉల్లిపాయలు, అలాగే 7-8 వెల్లుల్లి రెబ్బలు, 1 ఇంచు అల్లం ముక్కలు కూడా తరిగి వేసేసుకొని ఒకసారి గ్రైండ్ చేసేసుకొని దాన్ని కూడా దీంట్లోకి కలిపేసుకుంటున్నాను. ఇలా రెండింటినీ కూడా ఒకేసారి పోపులోకి వేసేసుకొని చక్కగా కలిసిపోయేటట్టుగా కలియబెట్టుకోవాలండి. అలాగే స్టవ్ని సిమ్లో పెట్టుకోవాలి. ఈ విధంగా మొత్తాన్ని ఒక 3-4 నిమిషాల పాటు చక్కగా పచ్చివాసన పోయేంత వరకు కూడా కలియబెట్టుకుంటూ వేయించుకోవాలి. ఆ తర్వాత దీంట్లోకి రుచికి తగినంతగా ఉప్పు వేసుకోవాలి. ఇంకా పావు టేబుల్ స్పూన్ పసుపు, అలాగే ఈ చట్నీకి కావాల్సినటువంటి కారం మొత్తాన్ని కూడా మనం ప్లెయిన్ ఎండుకారం వేసి తీసుకుంటున్నామండి. నేను దీంట్లోకి 1 టేబుల్ స్పూన్ వరకు కూడా కారాన్ని తీసుకున్నాను. ఇప్పుడు వీటి మొత్తాన్ని కూడా చక్కగా కలిపేసేసుకొని స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టేసేసి మూత పెట్టి కనీసం 5-6 నిమిషాల పాటు దీన్ని మగ్గించుకోవాలి. మధ్య మధ్యలో అవసరమైతే గట్టితోటి కలియబెట్టుకుంటూ ఉండాలండి. ఇప్పుడు ఈ టమాటా గుజ్జు మొత్తం కూడా దగ్గర పడిపోతూ ఉంటుంది. అలాగే నూనెని కాస్త వదిలేస్తూ ఉంటుంది. ఇంకా మనకి టమాటా చట్నీకి మంచి రంగు అనేది వస్తుందండి. అలాగే మంచి వాసన కూడా వస్తూ ఉంటుంది. ఈ స్టేజ్లో ఒకసారి మనం సాల్ట్ని చెక్ చేసేసుకొని అవసరం పడితే యాడ్ చేసుకోండి. ఈ విధంగా నూనె అంతా కూడా పైకి తేలుతూ కనిపిస్తుంది కదండి. ఈ స్టేజ్లో మనం స్టవ్ని ఆఫ్ చేసేసుకోవచ్చు. దీన్ని ఇదే విధంగా వేడివేడిగా దోశలు ఇడ్లీల్లోకి చక్కగా సర్వ్ చేసుకోవచ్చండి. అలాగే మనము ఈ చట్నీని ఎక్కువ మొత్తంలో చేసుకొని పూర్తిగా ఇది చల్లారిపోయిన తర్వాత గాజు సీసాలోకి కానీ లేదా ఏదైనా బాక్స్లో కానీ తీసుకొని చక్కగా ఫ్రిడ్జ్లో నెల రోజుల వరకు కూడా స్టోర్ చేసుకోవచ్చండి. ఈ చట్నీ టిఫిన్స్లోకే కాదండి, అన్నంలోకి కూడా నెయ్యి వేసుకొని తింటే చాలా బాగుంటుంది. మరి ఇలాంటి టేస్టీ స్పైసీ రెడ్ చట్నీని మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ఎలా కుదిరిందో కమెంట్ సెక్షన్లో షేర్ చేయండి. అలాగే వీడియో నచ్చితే మాత్రం తప్పకుండా మీ ఫ్రెండ్స్ రిలేటివ్స్కి షేర్ చేసి Intibhojanam ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.